హాయ్ అండి, welcome to our channel. ఈ వీడియోలో మీకు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం hot topic Amaravati outer ring road. So ఈ అమరావతి ఓఆర్ఆర్ రెండు వేల ముప్పై ఐదు నాటికి, అంటే ఇది రెండు వేల ఇరవై ఐదులో ఈ వీడియో చేస్తున్నాం, రెండు వేల ముప్పై ఐదుకి ఇది ఎలా ఉంటుందో కొంచెం నా ప్యూర్లీ ఇండివిజువల్ అబ్జర్వేషన్ అండి, ఇది నా ఎక్స్పీరియన్స్తో చేస్తున్న వీడియో. హైదరాబాద్ ఓఆర్ఆర్ని కొన్ని విషయాల్లో కంపేర్ చేస్తూ మీకు అమరావతి ఔటర్ రింగ్ రోడ్ గురించి చెప్తాను. బట్ డెఫినెట్గా ఒక రెండు మూడు కొత్త విషయాలు అయితే తెలుసుకుంటారు ఈ వీడియో పూర్తిగా విన్నవాళ్ళు. First Hyderabad outer ring road విషయానికి వద్దాం. రెండు వేల ఐదులో హైదరాబాద్ ఓఆర్ఆర్ అని ఎప్పుడైతే అప్పుడు గవర్నమెంట్ డిక్లేర్ చేసిందో ఆ రోజు ఐదు కాదు, ఆరు కాదు, ఈవెన్ ఏడు వరకు కూడా ఔటర్ రింగ్ రోడ్ని ఎవరు దాన్ని నమ్మలేదు, అంటే పట్టించుకోలేదు. అంటే రియల్ ఎస్టేట్ యాంగిల్లో భూములు కానీ ప్లాట్లు కానీ ఇలా కొనాలనుకున్న వాళ్ళు ఓఆర్ఆర్ని ఎందుకు నెగ్లెక్ట్ చేశారంటే, అది అసలు ఔటర్ రింగ్ రోడ్ యొక్క ఇంపాక్ట్ అది ఏ విధంగా హైదరాబాద్ యొక్క ఫ్యూచర్ని మార్చేస్తుంది, దానివల్ల ఏమొస్తుంది, అంత దూరంలో వెళ్తుంటే అక్కడికి మేమున్న లొకేషన్ నుంచి అక్కడికి ఆ లొకేషన్కి వెళ్ళి ఆ రింగ్ ఎందుకు ఎక్కాలి, అక్కడి నుంచి అటు ఎయిర్పోర్ట్కో ఇంకెక్కడికో ఎందుకు వెళ్ళాలి, ఇటువంటి ఆలోచనలో ఉన్నారు కాబట్టే ఓఆర్ఆర్ని ఎవరు అంటే అసలు నిజంగానే చాలామందికి నైంటీ నైన్ పర్సెంట్ దానికి దాని యొక్క ఇంపాక్ట్ తెలియలేదు. అంటే ఇటు ఒక ఔటర్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్ లాంటి సిటీకి వస్తే సిటీ యొక్క భవిష్యత్తు ఈ విధంగా మారిపోతుందని తర్వాత తెలిసింది. కొన్ని దగ్గరలో అయితే ఆ ఓఆర్ఆర్ పక్కన అప్పట్లో ఎకరం యాభై వేలు కూడా ఉండేది కొన్ని కొన్ని ఏరియాల్లో. ఓఆర్ఆర్ వర్క్ జరుగుతున్నప్పుడు కూడా చాలామంది నెగ్లెక్ట్ చేసిన వాళ్ళు. పటాన్ చెరువు దగ్గర గజం ఐదు వందలకు దొరికేది ఓఆర్ఆర్ పనులు జరిగేటప్పుడు, దా దాటగానే ముత్తంగి కానీ ఇస్నాపూర్ కానీ. అంటే ఈ పూర్తయిన తర్వాత కొంచెం కదలిక వచ్చింది. బట్ నిజంగా ఓఆర్ఆర్ యొక్క ఇంపాక్ట్ ఓఆర్ఆర్ చుట్టూ ఉన్న భూముల మీద పడింది మాత్రం ట్రాఫిక్ రిలీజ్ అయ్యాక సంవత్సరం సంవత్సరానికి ఒక ఐదేళ్లలో మనం అంటే రియాక్ట్ అయ్యేలోపు ఒక ఇన్వెస్టర్ లేదు ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఏదన్నా కొనాలనుకునేవాడు ఆలోచించుకునే టైం కూడా లేకుండా ఐదేళ్లలో అందనంత ఎత్తుకెళ్ళిపోయారు రేట్లు కానీ. ఆ రోజు అర్థమైంది, ఒక రెండు మూడేళ్ల తర్వాత అర్థమైంది ఓఆర్ఆర్ యొక్క ఇంపాక్ట్, దాని నీడ్, దాని నెసెసిటీ ఏంటి, దాని ఇంపాక్ట్ ఏంటి సిటీ మీద. ఇంకా లేట్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడ పెట్టుబడి పెట్టడం అనేది వేస్ట్. సో అది ఎండ్ యూజ్కి వచ్చేసింది, అంత అపార్ట్మెంట్లు విల్లాస్కి వెళ్ళిపోయింది ఆ ఏరియా అంతా. సో ఆ విధంగా జరిగింది హైదరాబాద్ ఓఆర్ఆర్ని దాని ఇంపాక్ట్ తెలియక. అదే ఇప్పుడు వస్తున్న అమరావతి ఔటర్ రింగ్ రోడ్ యొక్క ఇంపాక్ట్ చూడండి. అంటే ఇది ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తుంది అమరావతిని ఒకసారి గెస్ చేయండి. గెస్ చేయగలిగితే చాలా విషయాలు అంటే ఏదన్నా విజువలైజ్ చేసుకోండి, ఈజీ. ఈ రోజుల్లో టెక్నాలజీ అంతా చూసేస్తున్నారు కాబట్టి. హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్డు నూట యాభై ఆరు కిలోమీటర్లు, అది ఆల్మోస్ట్ అది వెళ్తున్న ఒక కొద్ది పోర్షన్లో తప్ప రిమైనింగ్ పోర్షన్లో అంతా అప్పట్లో రిమోట్ విలేజెస్ అవన్నీ కూడా, అంటే భూములకు విలువ లేనివి. అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఆర్థికంగా అంటే ఆ భూములు ఉన్న భూములు విలువ తెలియక అప్పుడే అమ్మేసుకున్నారు చాలా తక్కువలో. వాళ్ళంతా కూడా ఆర్థికంగా అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ పర్టికులర్లీ ఈ గుంటూరు కృష్ణా జిల్లాలో లాగా అంటే పొటెన్షియల్ పీపుల్ కాదు, ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ అటువంటివి లేని వాళ్ళు. అదే ఇక్కడ వస్తున్న అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు, అంటే అక్కడికన్నా ఒక ఒక ముప్పై మూడు కిలోమీటర్లు పొడవు ఎక్కువ. బట్ ఇక్కడ వెళ్తున్న వెళ్ళేదైతే రిమోట్ విలేజెస్ దగ్గరే వెళ్తుంది, కానీ అంత పొటెన్షియల్ విలేజెస్ అవన్నీ. అంటే ఈ పాటికే భూముల విలువ కోట్లల్లో ఉన్న విలేజెస్ మీద వెళ్తుంది. బట్ ఇది ఎంటైర్ ఒక ఇండియాలోనే ఒక బిగ్గెస్ట్ అవుటర్ రింగ్ రోడ్ అవుతుంది. ఎందుకంటే హైదరాబాద్ ఓఆర్ఆర్ అనేది ఒక డెక్కన్ ఏరియా అది. అంటే అటు ఇటు ఈశాన్య రాష్ట్రాల కంటే ఒరిస్సా, అంటే విశాఖపట్నం, కోల్కతా, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళే వాళ్ళకి ఆ హైదరాబాద్ ఓఆర్ఆర్తో పనేం ఉండదు. కానీ ఈ విజయవాడ గుంటూరు చుట్టూ వస్తున్న రాజధాని చుట్టూ వస్తున్న అవుటర్ రింగ్ రోడ్డు ఇది ఒక పెద్ద జంక్షన్. అటు నార్త్ ఇండియాకి సౌత్ ఇండియాకి ఇది ఒక బ్రిడ్జ్ ఇది ఈ అవుటర్ రింగ్ రోడ్. ఎందుకంటే అటు తెలంగాణ మీదుగా మహారాష్ట్ర, గుజరాత్, మధ్యప్రదేశ్ వెళ్ళాలన్నా, ఇటు ఒరిస్సా మీదుగా మన ఉత్తరాంధ్ర మీదుగా ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళాలన్నా కూడా ఈ గుంటూరు విజయవాడ క్రాస్ చేసే వెళ్ళాలి, బై రోడ్డు వెళ్ళే వాళ్ళైనా బై ట్రైన్ వెళ్ళే వాళ్ళైనా. సో అంత ఇంపార్టెంట్ జంక్షన్ ఇది. హైదరాబాద్ ఓఆర్ఆర్ కంటే జియోగ్రఫికల్గా అమరావతి ఓఆర్ఆర్ యొక్క ఇంపార్టెన్స్ చాలా ఎక్కువ. ఫస్ట్ ఇది గమనించండి. నెక్స్ట్ ఏముంది ఇది వస్తుంటే మనం ఎప్పుడు కూడా రియల్ ఎస్టేట్లో ఎర్లీ బర్డ్ విజన్ ఉన్నవాళ్ళు వీళ్ళిద్దరే, అంటే పాజిటివ్ థింకింగ్తో ఉన్నవాళ్ళు. ఆల్రెడీ హైదరాబాద్ ఓఆర్ఆర్ని అందరం చూసేసాం, అది ఎలా వచ్చింది, అది ఎలా మార్చేసింది అనేది. ఇంకా చూశాక అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు విషయంలో ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. ఎందుకంటే హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్డు అనుకున్న దానికంటే చాలా లేటుగా మొదలైంది, అనుకున్న దానికంటే చాలా లేటుగా పూర్తయింది. అక్కడ ఎన్నో లీగల్గా కోర్టులో కేసులు పడ్డాయి అలైన్మెంట్ విషయంలో. అదే ఇక్కడ అమరావతి అవుటర్ రింగ్ రోడ్డుకి అలైన్మెంట్ ప్రాబ్లం లేదు, it's already final. ఇది దీనికి ఇంకా ప్రజెంట్ రైతుల కాంపెన్సేషన్ జరుగుతోంది. అండ్ ఫండ్స్ విషయం కూడా ప్రాబ్లం ఉంది. Twenty one thousand crores already centre నుంచి శాంక్షనింగ్ అయిపోయింది. అందువల్ల దీన్ని త్రీ ఇయర్స్లో కంప్లీట్ చేయాలని ఒక స్టిపులేటెడ్ టైం బౌండ్ పెట్టుకొని జరుగుతుంది ఇది. సో ఒక మ్యాక్సిమం ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ వేసుకోండి, మ్యాక్సిమం ఒక ఫోర్ ఇయర్స్ ట్వంటీ నైన్ ఈ టైం కల్లా almost Amaravati outer ring road traffic release అయ్యి ఉంటుంది. సో దీని ఇంపాక్ట్ ఎన్నో విలేజెస్కి కనెక్టివిటీ లేని విలేజెస్కి అటు గుంటూరు కానీ, అటు అమరావతి ప్రధానమైన వెలగపూడి అటువైపుకి కానీ, లేదు విజయవాడ వెళ్ళాలన్నా, విజయవాడ దాటి అవతల సిటీస్కి వెళ్ళాలన్నా చాలా శీఘ్రం అంటే చాలా ఫాస్ట్గా ర్యాపిడ్ ట్రాన్స్పోర్ట్ అనే ఈ ఓఆర్ఆర్. అంటే వెళ్ళొచ్చు. ఇప్పుడు ఉండేవాళ్ళు కూడా అలా అలా వచ్చి మెయిన్ రోడ్ ఎక్కి ఆ హైవే నుంచి విజయవాడని దాటుకొని అలా వెళ్ళడానికి ఇప్పుడు ఉన్నాయి. But O R R hassle free transport. అది ఒక్కసారి దాన్ని పట్టుకుంటే మనం ఎటువైపు వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. అండ్ ఒక్కసారి ఓఆర్ఆర్ వెళ్తున్న లిస్ట్ అంతా చూడండి, మీకు నెక్స్ట్ వీడియో పెడతాను, అది ఎక్కడెక్కడ వెళ్తుంది, ఎక్కడెక్కడ ఎగ్జిట్లు వస్తాయి. హైదరాబాద్లో ఎలా అయితే నార్సింగి టు పటాన్చెరు ఓన్లీ ఈ ఒక్క పోర్షన్లోనే ఓఆర్ఆర్ పక్కన ఉన్న భూములు ఎక్కడికో వెళ్ళాయి, మిగిలిన ప్లేసెస్లో అంత లేవు, మీరు గమనించండి. అటువంటి పోర్షనే ఇక్కడ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక ఏరియా ఉంది. నెక్స్ట్ వీడియోలో ఎక్కడెక్కడ ఎగ్జిట్లు వస్తున్నాయి, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఆ హైదరాబాద్లో నార్సింగి టు పటాన్చెరు జోన్, అటువంటి జోన్ ఇక్కడ కూడా ఒకటి ఉంటుంది, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు గమనించండి అది. సో ఈ ఓఆర్ఆర్ అయితే ప్రజెంట్ ఇప్పుడు రైతుల కాంపెన్సేషన్ జరుగుతుంది. ఈ ఎండింగ్ కల్లా ఈ టెండర్ స్టేజ్ కూడా అయ్యి మ్యాక్సిమం ఇరవై ఆరు ఉగాది లోపు అయితే ఓఆర్ఆర్ పనులు ఫీల్డ్ మీద స్టార్ట్ అవుతాయి, మెషినరీ అంతా దిగుంటుంది, వర్క్ మొదలవుతుంది. సో ఈ భూముల రేట్లు నాలుగు రకాలుగా పెరుగుతాయి చూడండి. ఫస్ట్ మొదలు ఈ ఈ పీరియడ్లో అంటే రేపు ఉగాది వరకు, ఇక్కడి నుంచి ఉగాది వరకు ఒక రకమైన ధరలు వెళ్తుంటాయి రేట్లు. ఎందుకంటే ఓఆర్ఆర్ ఎప్పుడైతే వర్క్ ఫీల్డ్ మీద స్టార్ట్ అవుతుందో ఒక్కసారిగా డబుల్ అవుతాయి. ఈరోజు కోటి ఉన్నది రేపు రెండు కోట్లు అవుతుంది. ఎందుకంటే దాని ఇంపాక్ట్ వేరే. వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఆ వర్క్ జరుగుతున్నప్పుడు ఇంపాక్ట్ మారిపోతుంది. సడన్గా వాతావరణంలో డబుల్ the rates వస్తాయి. అవన్నీ మీకు ఓఆర్ఆర్ జరుగుతున్నంతసేపు ఆ రేట్లు ఉంటాయి. పూర్తవంగానే కూడా చాలా ఇంకా సడన్ జంప్ ఉంటుంది. అంటే ట్రాఫిక్ రిలీజ్ అయినప్పుడు the impact వేరే. ఆ వెహికల్స్ అన్నీ అలా అన్న ఎగ్జిట్స్లో, అంటే ఇది కేవలం విజయవాడ గుంటూరు వాళ్ళే కాదండి, అటు పైన నుంచి ఇటు అటు మారే వాళ్ళు కూడా ఓఆర్ఆర్ని వాడతారు. సో ఎవరెవరు మారుతున్నారో చూశారు కదా, అటు గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ వాళ్ళు, ఇటు ఈశాన్య రాష్ట్రాల వాళ్ళు ఎవరైనా సరే సౌత్లోకి వెళ్ళాలంటే ఈ ఓఆర్ఆర్ని క్రాస్ చేసే వెళ్ళాలి. అందువల్ల ఓఆర్ఆర్ ఇక్కడ నీడ్ ఉంది. దీనివల్ల గుంటూరు విజయవాడ మీద చాలా హెవీ వెహికల్స్ ట్రాఫిక్ తగ్గుతుంది. లాంగ్ వెళ్ళే కార్లైనా వాళ్ళంతా కూడా ఇంకా సిటీలోకి రావాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు. కాబట్టి ఈవెన్ భూముల ధరలు కూడా ఇక్కడ డైల్యూట్ అయ్యి ఓఆర్ఆర్ చుట్టూ పెరుగుతాయి. ఎందుకంటే దీని ఇది వర్క్ జరుగుతున్నప్పుడే దీని పిక్చర్ మారిపోతుంది. ఎక్కడో ఎక్కడ కొనాలనుకున్నవాడు అదేదో ఓఆర్ఆర్ దగ్గరికి వెళ్ళి కొందామన్న ఆలోచనలోకి వచ్చేస్తాడు. సో ఇన్వెస్టర్స్లో ninety percent first choice priority requirement అంటారు చూడండి, అది ఓఆర్ఆర్ అయిపోతుంది. అంటే ఓఆర్ఆర్కి దరిదాపుల్లో దగ్గరలో.
సర్వీస్ రోడ్ల పక్కన కానీ, ఎగ్జిట్ల దగ్గర కానీ, మేజర్ నేషనల్ హైవేస్ వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్న మనీని బట్టి అందరి ప్రయారిటీ ఓఆర్ఆర్ అయిపోతుంది. ఈ పాయింట్ గమనించండి. అందువల్ల ఎప్పుడైతే అందరూ ఒక దాని మీద పడతారో ఆటోమేటిక్గా దానివల్ల కూడా ధరలు పెరగడానికి అవకాశం ఉంటుంది. అండ్ ట్రాఫిక్ ఒకసారి రిలీజ్ అయిన తర్వాత అప్పుడు స్టార్ట్ అవుతుంది కమర్షియల్ యాక్టివిటీ. ఈ ఇప్పుడు మెయిన్ ఒక హాస్పిటల్స్ లాగా ఎమర్జెన్సీ సర్వీసెస్ కానీ, అది ఎడ్యుకేషన్కి కానీ, లేదు ఒక హోటల్స్ టైప్ కానీ, ఇట్లాంటి వాటికంతా కూడా కనెక్టివిటీ ఇంపార్టెంట్. అంటే స్పీడీ ట్రాన్స్పోర్ట్ ఉండాలి. సో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లు ఎక్కడ ఏది పెట్టినా ట్రాఫిక్ ప్రాబ్లం అనేది ఉండదు ఈ ఎమర్జెన్సీ. అందువల్ల మీకు ఇది చుట్టూ కార్పొరేట్ హాస్పిటల్స్, కార్పొరేట్ కాలేజెస్ కానీ, అలాగే గోడౌన్లు కూడా మీకు ఓఆర్ఆర్ చుట్టూ ఎందుకు వస్తాయంటే సిటీలో గోడౌన్లకి రెంట్ ఎస్ఎఫ్టీ చాలా ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అక్కడ సిటీలో కాబట్టి ధర ఎక్కువ ఉంటుంది. అదే ఓఆర్ఆర్ పక్కన గోడౌన్లు కొంచెం అక్కడికన్నా బెటర్గా మీకు రెంట్కి తీసుకునే వాళ్ళు మీరు ఓఆర్ఆర్ పక్కన ఉంటే తీసుకుంటారు. ఎందుకంటే కనెక్టివిటీ ఉంది కాబట్టి వాడు అటు ఓఆర్ఆర్ మీదన్నా వెళ్ళిపోతారు, లేదు సిటీలో కన్నా వస్తారు. సో గోడౌన్స్కి కానీ, హాస్పిటల్స్ కానీ, స్కూల్స్కి కానీ, హోటల్ బిజినెస్ కానీ, ఈ ఫంక్షన్ హాల్స్ కానీ, చూడండి ఫంక్షన్ హాల్కి కూడా ఈరోజు మనకు ఫంక్షన్ చేసుకుంటే అక్కడికి ఎలా రావాలి అనే ఒక ఇది ఉంటుంది కాబట్టి ఈ ఓఆర్ఆర్ని పట్టుకుంటే ఎక్కడ వాడైనా వచ్చేస్తాడు. సో ఇవన్నీ గమనించండి. ఒక్కసారి ఈ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల ఓఆర్ఆర్లో ట్రాఫిక్ జరుగుతున్నప్పుడు ఇవన్నీ టక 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 వచ్చేస్తాయి. ఆ రోజు ప్రైజెస్ ఊహించలేదు. అందుకే రెండు వేల ముప్పై ఐదు ఒక్కసారి కళ్ళు మూసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఏం ఈ ఓఆర్ఆర్కి అడ్డాలు ఏమీ లేవు, అదే ప్లస్ పాయింట్. అలైన్మెంట్ ప్రాబ్లం లేదు, లీగల్ ఇష్యూస్ లేవు, ఫండ్స్ ప్రాబ్లం లేదు. చాలా ఒక మొత్తం మెకానిజంని చాలా ఫాస్ట్గా నడిపిస్తున్నారు. అది పూర్తయ్యాక పూర్తయిన ఒక ఐదేళ్ళు గమనించండి, మళ్ళీ ఇరవై తొమ్మిదికి ఎండింగ్ అయినా రెండు వేల ముప్పై ఐదుని ఎందుకు చెప్పానంటే రెండు వేల ముప్పై ఐదుకి ఒక్కసారి ఊహించుకోండి చుట్టూ ఎటువంటి కమర్షియల్ యాక్టివిటీ నడుస్తుంటుంది, ఆ రోజు ధరలు ఎక్కడుండి ఉంటాయి. అరే ఇది మనకు మొదలయ్యే ముందే తెలుసు కదా, రెండు వేల ఇరవై ఐదులోనే ఇది మొదలవుతుంది తెలుసు కదా, మనం ఎందుకు ఆ రోజు రియాక్ట్ కాలేదు, ఎందుకు అలర్ట్ అవ్వలేదు? ఎందుకంటే ఓ హైదరాబాద్ ఓఆర్ఆర్ విషయంలో కనీసం మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కటి అనుకో ఉంటాడు, అయ్యో ఓఆర్ఆర్ పక్కన ఒక వెయ్యి గజాలు కొనుంటే, ఒక ఎకరం కొనుంటే ఈరోజు మన పిల్లల పరిస్థితి ఎలా ఉండేది అని అనుకోని వ్యక్తి లేడు హైదరాబాద్లో తిరుగుతున్న, ఈరోజు తిరుగుతున్న. అది ఎంత ఆ ఓఆర్ఆర్ ఇంపాక్ట్ ఎక్కడికి వెళ్ళిందంటే మళ్ళీ రీజనల్ రింగ్ రోడ్ యొక్క నెసెసిటీని తీసుకొచ్చింది హైదరాబాద్. ఈ ఓఆర్ఆర్ సరిపోదు, రీజనల్ రింగ్ రోడ్ అవసరం అన్నంత. అయితే ఇక్కడ మరి రీజనల్ రింగ్ రోడ్ అంత నీడు ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇదే నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఉంది, చాలా ఎక్కడో కొన్ని దగ్గర తప్ప చాలా దూరంగానే వెళ్తుంది కాబట్టి దీని యొక్క నీడు ఇంకొక ట్వంటీ థర్టీ ఇయర్స్ వరకు కూడా ఇది సరిపోతుంది, ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వరకు. అందువల్ల ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుని నిర్లక్ష్యం చేయకండి. ఒక్కసారి కళ్ళు మూసుకొని రెండు వేల ముప్పై ఐదుకి ట్రాఫిక్ జరుగుతున్న, ట్రాఫిక్ వెళ్తున్న ఈ ఓఆర్ఆర్ చుట్టూ ఎటువంటి యాక్టివిటీ ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో ఎక్కడెక్కడ ఎగ్జిట్లు వస్తాయి, అంటే నేషనల్ హైవేస్ కానీ, స్టేట్ హైవేస్ కానీ, మేజర్ డిస్ట్రిక్ట్ రోడ్స్ కానీ, సో ఎటువంటి చోట్ల ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుంది. అలాగే హైదరాబాద్లో ఉన్న Narsingi to Patancheru hot zone ఇక్కడ కూడా ఒకటి ఉంది, అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి అలర్ట్ అయ్యి దీని మీద అపోహలు కానీ వదిలేయగలిగితే అమరావతి ఔటర్ రింగ్ రోడ్ అనేది ఇన్వెస్టర్స్కి ఒక వరం లాంటిది. ఇది నా ధరలు నాలుగు స్టేజ్ల్లో మారుతాయి ఇక్కడి నుంచి. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్లో ఉంది, గమనించండి. ఇప్పుడు ఫస్ట్ స్టేజ్లో రన్ అవుతుందంటే వర్క్ ఇంకా మొదలవలేదు, ఈ ధరలు వేరే ఉంటాయి. వర్క్ మొదలయ్యాక ధరలు వేరే ఉంటాయి, వర్క్ పూర్తయ్యాక వేరే ధరలు ఉంటాయి, పూర్తయ్యాక కమర్షియల్ యాక్టివిటీ జనరేట్ అయ్యేటప్పుడు ఇంకొక ధరలు ఉంటాయి. ఇలా four types of land rates variation ఉంటుంది. సో అలా తీసుకుంటే ఇప్పుడు జరుగుతున్నది బేస్ ప్రైస్తో సమానము. ఇది ఎక్కువ అనుకుంటే అది మన కర్మ అంతే. ఎందుకంటే అప్పుడు కొనండి, ఇంకా బే నాలుగో రేట్ జరుగుతుంటే చూడండి, ట్రాఫిక్ రిలీజ్ అయిపోయాక కమర్షియల్ యాక్టివిటీ డెవలప్ అవుతున్నప్పుడు అప్పుడున్న రేట్లు మనకు రుచిస్తాయి. ఈ బేస్ ప్రైస్ని కామెంట్ చేయడం, క్వశ్చన్ చేయడం అనేది అంటే మీకు నచ్చిన దగ్గర కొనండి. మీకు ఎక్కడ మీరున్న ప్లే నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ఒక్కొక్కళ్ళు ఒక్కో దగ్గర ఉంటాం కాబట్టి ఈ ఔటర్ రింగ్ రోడ్డుని నెగ్లెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది చాలా చాలా పెద్ద గేమ్ చేంజర్ ఆంధ్రప్రదేశ్కే, అమరావతికే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్కే గేమ్ చేంజర్. ఎందుకంటే సెంటర్లో ఉంటుంది అటు నార్త్ ఇండియా అండ్ సౌత్ ఇండియాకి ఒక బ్రిడ్జ్ వారధి లాంటిది ఔటర్ రింగ్ రోడ్డు. అంతమంది దీన్ని యూజ్ చేస్తారు. అంతమంది యూజ్ చేసేటప్పుడు దీనికి ఆనుకొని దీని చుట్టుపక్కల వచ్చే కమర్షియల్ యాక్టివిటీ అండ్ మీకు అపార్ట్మెంట్స్, గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ కూడా ఈ సర్వీస్ రోడ్డు అమ్మడి వస్తాయి. మీరు అనుకోవచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ వదిలేసి అక్కడ పోయి ఎందుకు కొంటారని, అదే భ్రమ. హైదరాబాదులో అయితే అక్కడంతా అవుటర్ చుట్టూ ఉన్న వాళ్ళంతా ఆర్థికంగా కొంచెం ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే తక్కువ కాబట్టి వాళ్ళు అక్కడ కొనలేకపోయారు. కానీ ఇక్కడ ఉన్న విలేజెస్లో ఉన్న వాళ్ళంతా లక్షాధికారులు, కోటీశ్వర్లే. వాళ్ళకి అవసరం అపార్ట్మెంట్. మన సి ఇక సిటీలో ఉన్న వాళ్ళు ఏదో ఉద్యోగం వ్యాపారం చేసేవాడు వాడి జీవితాంతం సంపాదించింది పెడితే ఒక అపార్ట్మెంటు ఒక విల్లానో వస్తుంది. కానీ అవుటర్ చుట్టూ ఉన్న విలేజెస్ వాళ్ళు అక్కడ ఉన్న పది సెంట్లు భూమి అమ్మితే ఒక కోటి రూపాయలు ఫ్లాట్ కొనేస్తారు. సో అక్కడ ఈరోజు విలేజెస్ కూడా అపార్ట్మెంట్లు అవసరమే, వాళ్ళకి విల్లాస్ అవసరమే, వాళ్ళకు కూడా పిల్లలు అంతా ఎన్ఆర్ఐస్ ఉన్నారు, ఆ విషయం మర్చిపోవద్దు. సో అక్కడంతా మీకు ఆ గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్టులు, హై రైజ్ అపార్ట్మెంట్లు, ఈ కమర్షియల్ యాక్టివిటీ ఇవన్నీ కూడా ట్రాఫిక్ రిలీజ్ అయ్యాక రావడం తథ్యం. సో ఇప్పుడున్న ప్రైజెస్ అయితే డెఫినెట్గా బేస్ ప్రైజెసే. అంటే ఈరోజు మీకు ఎక్కువ అనిపించవచ్చు అవి, కానీ అవి బేస్ ప్రైజెస్. ఎప్పటికి రెండు వేల ముప్పై ఐదు నాటికి, ఇదే యాభై ఏళ్ళు వంద ఏళ్ళు లేదు, కరెక్ట్గా పదేళ్లే తిరిగి చూస్తే వస్తుంది. ఇందులో నాలుగు రకాల రేట్లు మారుతాయి మళ్ళీ ఈ పదేళ్లలో, one two three four. So కాబట్టి గెట్ రెడీ.
Amaravati outer ring road అనేది ఆంధ్రప్రదేశ్కి మణిహారమే కాదు, ఇది ఒక గేమ్ చేంజర్. ఈ పెట్టుబడి పెట్టాలనుకునే వాళ్ళకి ఇది ఒక వరం. Thank you for watching the video. All the best అండి.